కరీంనగర్ శాతవాహన లామ్ ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. కరీంనగర్లో జూనియర్ ఛాంబర్ ఇంటర్నేషనల్ కరీంనగర్ శాతవాహన లామ్ ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా పలు కార్యక్రమాలను చేపట్టారు. ఇందులో భాగంగా మహిళా జేసీలైన కవిత, శృతి, తేజస్వినిలను శాలువాతో ఘనంగా సత్కరించి బహుమతులతో సత్కారం చేశారు. ఈ కార్యక్రమంలో కరీంనగర్ శాతవాహన లామ్ president JC Saibabu, vice president JC Srikar, secretary JFM Avula Sudhakar, JFD Laxman Kumar సమక్షంలో మహిళా దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సక్సెస్ స్టడీ హాల్ నిర్వాహకులు మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
జేసీఐ కరీంనగర్ శాతవాహన సెక్రటరీని. సో మా ఇక్కడ ఈ కార్యక్రమం మహిళా దినోత్సవం జరుపుదామని చెప్పేసి అనుకొని ఇక్కడ స్టడీ హాల్ అయితే అందరు చదువుకుంటూ ఉంటారు, బట్ వాళ్ళు సెలబ్రేట్ చేసుకోరు అనే ఉద్దేశంతో మా టీం తీసుకొని ఇక్కడ రావడం జరిగింది. ఈ సక్సెస్ స్టడీ హాల్ ఎవరైతే మేనేజ్మెంట్ ఉన్నారో వారు నా ఫ్రెండ్ కావడం వల్ల సో వాళ్ళందరూ సెలబ్రేట్ చేసుకున్నాను ఒక ఉద్దేశంతో నేను ఇక్కడ రావడం జరిగింది. సో మనస్ఫూర్తిగా మీ అందరికీ ఇక్కడ రావడానికి స్వాగతిస్తున్నాను. సో ముందుగా మా ప్రెసిడెంట్ గారు వచ్చేసి సాయిబాబు గారు, సయ్యం సాయిబాబు గారు, అలాగే మా ట్రెజరర్ లక్ష్మణ్ కుమార్ Bolla sir వచ్చేసి గవర్నమెంట్ టీచర్గా వర్క్ చేస్తున్నారు.
Past president,
ఇక్కడ ఇంకా మా టీం మెంబర్స్ ఉన్నారు. కవిత మేడం, తను కూడా government teacher, school assistant maths.
school assistant in maths,
అలాగే ఇక్కడ ఇంకొక మేడం ఉన్నారు, Shruti madam, assistant professor.
Shruti madam,
అలాగే
Rageshwari pharmacy college, and Tejaswini madam, she అదేంటి మేడం, యా, మెడికల్ కోడింగ్ లోపల she one of the software developer అన్నమాట. So this is our portfolio. And Srikar sir is Telugu lecturer cum teacher in a model school, Elgan. Okay, so this is our portfolio. Myself Sai Babu, I am president of this Karimnagar Shatavahana Club of JCI, as well as I am an entrepreneur for Anagan Pharmaceutical Company. Okay, right. So ఇవాళ ఇదేంటి అంటే ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే సెలబ్రేషన్ చేస్తున్నాం కాబట్టి ఈ ఉమెన్స్ డే సెలబ్రేషన్స్లో భాగంగా మేము ఈ ప్రోగ్రామ్ అని అన్నది ఇప్పుడు సార్ చెప్పినట్టు he said rightly. So we want to celebrate this occasion along with you all. So అందుకని ఈ ప్రోగ్రామ్ చేస్తున్నాము. So you know all of you, and you are the creators and you are the destroyers of the nation as well as the world. So that much of power is there within you. So that's what only woman is the goddess we cannot see. It's a visual effect, but we can see the goddess as a replica in your all faces, and you are the replica of the goddess Lord Lakshmi or Saraswati or whomever it may.
So that much of potentiality and that much of breathingness and gatherness, everything is there with you only. So your blesses only, the world is going on. Okay, so thank you as a being a great woman and your contribution towards to the society and towards to the nation building. Thank you, thanks a lot. Okay, thank you. And the celebrations, a little bit small felicitation program for our JCI team, lady JCIs also, it is 3 members. Only 10 to 15 minutes we will adjourn the program. Okay, please cooperate with me. నేను మాట్లాడేది అర్థమవుతుంది కదా, రైటా? రైట్.
చెప్పండి,
NGO organisation, NGO organisations అంటే తెలుసు కదా, లైక్ లయన్స్, రోటరీ. రోటరీ పేరు విన్నారా? రోటరీ క్లబ్ పేరు విన్నారా? మీరు విన్నారా అమ్మ ఎప్పుడైనా? రోటరీ క్లబ్, లయన్స్ క్లబ్ పేరు విన్నారు కదా. సో ఎప్పుడు అంటే లయన్స్ క్లబ్ అంటే మీకు ఏమర్థమవుతుంది? ఎవరికైనా బెడ్షీట్లు ఇవ్వడము, ఫుడ్ డిస్ట్రిబ్యూట్ చేయడం, ఇవి కనబడితే బ్లడ్ డొనేట్ చేయడం, ఇవి కనబడతాయి కదా. అనదర్ ఆర్గనైజేషన్ జేసీఐ అని ఉంది, జూనియర్ ఛాంబర్ ఆఫ్ ఇంటర్నేషనల్ అని. ఇది 102 ఇయర్స్ బ్యాక్, అంటే 1 సెంచరీ బిఫోర్ దీన్ని స్టార్ట్ చేశారన్నమాట. ఎస్ఎన్ బేయర్ గారు అని చెప్పేసి. వ్యక్తికి ఏదైనా ఫుడ్ దానం చేసినా, ఏదైనా బ్లడ్ దానం చేసినా, ఏది దానం చేసినా it's temporary. Food దానం చేస్తే ఆ పూట గడుస్తుంది, బ్లడ్ దానం చేస్తే they will survive. మళ్ళీ ఏదన్నా టైం వచ్చినప్పుడు మళ్ళీ బ్లడ్ అవసరం పడుతుంది. ఒక వ్యక్తికి వ్యక్తిగతంగా ఎదగడం అన్నది కావాలి. ఒక ఫిష్ ఉంది, ఫిష్ బయటకు వచ్చింది అంటే నదిలో నుంచి బయటకు వస్తే దానికి మనం ఫుడ్ ఎంత వేసినా కానీ అది ఉన్న ప్రిన్సెస్ లోపల అది ఆ టెంపరరీ టైం వరకే తినగలుగుతుంది. అదే ఫిష్ని తీసుకెళ్ళి వాటర్లో వేస్తే అది చచ్చేంత వరకు దానికి సంబంధించిన ఫుడ్ అదే సర్చ్ చేసుకుంటుంది, ఫీడ్ చేసుకుంటుంది కదా. సో అట్లా స్కిల్స్ కావాలి ఒక పర్సన్కి. అంటే మెయిన్గా మనలాంటి యంగర్ జనరేషన్కి కావాల్సింది ఏంటంటే స్కిల్ ఓరియంటేషన్ అన్నది చాలా ఇంపార్టెంట్. ఇవి లేకనే చాలామంది జాబ్స్లలో కరెక్ట్గా ఫేస్ చేయలేకపోవడం, ఇంటర్వ్యూస్, ఈవెన్ గ్రూప్స్లలో కూడా ఇంటర్వ్యూస్లో కానివ్వండి, ఫర్దర్ ప్రమోషన్స్కి వెళ్ళలేకపోవడానికి చాలా వరకు కూడా ఇవన్నీ క్వార్లింగ్ అవుతున్నాం. అటువంటి స్కిల్స్ ఎన్హాన్స్మెంట్ చేసేదే జేసీఐ అన్నమాట. దీంట్లో ఇచ్చేది ఏంది అని అంటే సర్వీస్ ఇవ్వరండి. సర్వీస్ అంటే ఇలా డొనేషన్స్ చేయడం అది కాదు. ఫస్ట్ నీ అంతటా నువ్వు ఎదుగు అని చెప్తారు. నువ్వు ఎదిగితే నీకున్నటువంటి నాలెడ్జ్ని నలుగురికి పంచు, ఆ నలుగురు కూడా ఎదుగుతారు అని చెప్పి. దాంట్లో భాగంగానే మేము మోటివేషనల్ క్లాసెస్ చెప్తాము, ట్రైనింగ్స్ చాలా నడుస్తాయి. Beyond this JCI there are many more programs we are conducting and we are going to conduct also. So think about that. And దాంట్లో భాగంగానే జేసీఐలో జాయిన్ అయితే బ్యూటీ ఏంటి అంటే మిమ్మల్ని మీరు ఏంటి అని అన్నది బిఫోర్, ఇప్పటి వరకు మీరేంటి అన్నది చూసుకుంటారు, జాయిన్ అయిన తర్వాత మీరేంటి అని అన్నది కూడా మీకు ఏర్పడుతుంది. అండ్ అదే కాకుండా The JCI will take care you always 24/7. ఎలా అంటే మీరు దీంట్లో 3155 మెంబర్షిప్ ఉంటుందండి. జాయిన్ అవ్వాలి అంటే మీరు తీసుకుంటే పర్సన్కి అన్సర్టనిటీగా, అంటే ఎవరిది కూడా the life is uncertainty. So something is happened for our life also, JCI will take care about our family also. 10 to 15 lakhs rupees మన ఫ్యామిలీకి జేసీఐ కాంట్రిబ్యూట్ చేస్తుందండి. అంటే అట్లాంటి గొప్ప ఆర్గనైజేషన్ అన్నది ఎక్కడ లేదండి. ఇవాళ మీకు గ్రూప్స్ కోచింగ్ ఇస్తే ల్యాక్స్ ఆఫ్ రూపీస్ తీసుకుంటున్నారు, ఒక 30,000 40,000 కోచింగ్లకు తీసుకుంటున్నారు కదా. అటువంటి దాంట్లో బాగా నిష్ణాతులైనటువంటి వాళ్ళు దీంట్లో కూడా ఉన్నారండి. మీకు కంప్లీట్గా ఎటువంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా దీంట్లో యుఎస్లో ఉన్నటువంటి 6 ప్రెసిడెంట్స్ ఎవరైతే ఉన్నారో, past 6 presidents, they are from JCI. Past 6 presidents, George Bush, George W Bush, Bill Clinton, ఓకేనా, మచ్చుకు చెప్తున్నాను మీకు. ఇలా 6 మెంబర్స్ ఉన్నారండి జేసీఐ నుంచి ప్రెసిడెంట్ వరకు వెళ్ళినటువంటి వాళ్ళు. ఇప్పుడు ఉన్న గోవా చీఫ్ మినిస్టర్ ప్రమోద్ సావంత్ ఉన్నారు కదా, he is also from JCI India. అంత స్కిల్స్ ఎన్హాన్స్మెంట్ చేసి ఒక వ్యక్తిని ఎలాబొరేట్గా చేసేసి సంస్థని కాపాడే, అంటే సొసైటీకి ఆ వ్యక్తి యొక్క ఆలోచనల ద్వారా వ్యక్తినే కాదు, వ్యక్తిత్వంగానే కాకుండా వ్యక్తి ద్వారా ఒక శక్తిలా మన అందరినీ ఎదిగించేటువంటి అద్భుతమైనటువంటి ఎన్జిఓ ఆర్గనైజేషన్ జేసీఐ. సో ఆ ఆర్గనైజేషన్లో భాగంగానే మనం ఇవన్నీ చేస్తున్నాం. Think about it. చాలా మంచి ఆర్గనైజేషన్. మేము చెప్తున్నాం కదా, నేను ఇవాళ ఇక్కడ మాట్లాడుతున్నాం కదా, మేము ఆల్మోస్ట్ ఒక 2,000, 3,000, 5,000 మందికి ముందు కూడా మేము ప్రోగ్రామ్ చేస్తూ ఉంటాం. సో ఒక ప్రోగ్రామ్ చేస్తే మాకు చెప్తున్నాను మీకు ట్రైనింగ్ సైడ్ ఒక ప్రోగ్రామ్ చేస్తే ఆల్మోస్ట్ ఆల్ ఒక 20,000, 30,000, 50,000, 10,000 ఎంత అంటే అంత plenty of amount is there to earn. మన దగ్గర పొటెన్షియాలిటీ ఉండాలి. ఇలా చాలా ప్రోగ్రామ్స్ చేస్తుంది JCI India. So I wish you all the best. Think about it also. ఎందుకంటే ఏది చేయాలి అన్న younger generation is important. 18 to 40ని మాకు ఇవ్వండి అని చెప్తారు JCI. So we will change the world అని చెప్తుంది అన్నమాట. So think about it and being for that, being the part of the JCI program activities and community and development, we are doing this activity. Okay, Women's Day celebration. Once again, I am very happy to see you all and I wish you all the best for your future endeavors and I wish you good luck for your jobs. Okay, thank you. So please join with us. We will have this cake celebration. Okay, all right, Randy.
Swami Bodhananda Goseva Ashramam, Saidapur.
జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.